తుని రైలు దహన ఘటనపై పవన్ కు అవగాహన లేదని వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం అన్నారు తుని ఘటనపై పవన్ వ్యాఖ్యలు అర్ధరహితం నోటికి ఏదొస్తే అది మాట్లాడడం సరికాదు పవన్ ను పిఠాపురంలో ఓడిస్తా లేదంటే నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటా మీ సేవకులమా బానిసలమా అమ్ముడు పోయే జాత మీకున్న జబ్బును మాకు అంటగడతావా అని ప్రశ్నించారు పవన్ కళ్యాణ్ మాట తమది ఏ ఊరుండయా ఏ ఊర్లో పుట్టారు మీ మండలం ఎక్కడున్నయ్యా మీ జిల్లా ఎక్కడున్నాయా కొంచెం అయ్యా హైదరాబాద్ నుంచి పిఠాపురం అంత వచ్చే కారణం ఎట్లంటే ఎమ్మెల్యే పదవి కోసం హైదరాబాద్ లో కొ చేయొచ్చు కదా పెద్ద మెజార్టీ మెజార్టీ మీ ఎమ్మెల్యే అందరు గెలిచారు కదా మీ పెట్టిన అభ్యర్థులు పెద్ద మెజార్టీతో గెలిచారు కదా అక్కడికి నుంచి పోటీ చేయలేదు పిఠాభివృద్ధి పార్టీ పోయి చెప్తున్నారు లోకువా మా జిల్లా అంటే లోకువా హైదరాబాద్ పోటీ చేయొచ్చు కదా అది ముందు మీ అడ్రస్ చెప్పండి అయ్యా ఎక్కడ పుట్టారు ఏ ఊర్లో ఉన్నారు ప్రస్తుతం ఏ ఊరు ఉంటున్నారు మీ జిల్లా ఏది మీ మండలం ఏది చెప్పండి ఒకసారి ఏమి చెప్పకుండా గాలిలో చెప్తారా రంగేసుకు చెప్తే అందరూ ఓట్లేసేయాల పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు పద్నాభ రెడ్డిగా మార్చుకుంటాను మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను మీ రోడ్డు మేము మీకు ఓటేసేడానికి మీ సేవకులు మా మీ బానిసల మా మేము ఓటేసేడానికి మీ అందరం అమ్ముడు అయిపోయి జాత్య మీకున్న జబ్బుని మాకు అట్టి కట్టతారా మా ప్రజలకే